Hi all, welcome to my YouTube channel. ఒకరోజు ఎమర్జెన్సీ వార్డులో ఒక బాలుడిని అత్యవసరం కింద జాయిన్ చేర్పించారు. ఎమర్జెన్సీ విభాగానికి అధిపతి అయినటువంటి doctor గారు అందుబాటులో లేదు. నర్సు డాక్టర్కి ఎమర్జెన్సీ కాల్ని చేసింది. ఇంతలోపల ఈ విషయం తెలుసుకున్న ఆ బాలుడు తండ్రి కోపంతో చిర్రెత్తుకున్నాడు. సర్జరీ కోసం ఎమర్జెన్సీ కాల్ అందుకున్న doctor వెంటనే హడావిడిగా హాస్పిటల్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. తిన్నగా సర్జరీ బ్లాక్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ అబ్బాయి తండ్రి గోడను ఆనుకుని doctor కోసం వెయిట్ చేస్తున్నాడు. డాక్టర్ను చూసిన వెంటనే కోపంగా, ఇంత ఆలస్యం అయ్యింది ఎందుకు? నా కొడుకు ఇక్కడ ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడని మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అన్నాడు. doctor చిరునవ్వుతో, సారీ, నేను హాస్పిటల్లో లేను, బయట ఉన్నాను. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే సాధ్యమైనంత త్వరగానే వచ్చాను. మీరు స్థిమితపడి శాంతించండి, నేను సర్జరీకి వెళుతానన్నాడు doctor. తండ్రి ఇంకా కోపంతో, శాంతపడాలా? నీ కొడుకు ఇలా జరిగి ఉంటే నువ్వు శాంతంగా ఉండగలవా? doctor ముఖంపై చిరునవ్వు చెరగకుండా, మన పవిత్ర వేద గ్రంథాలలో ఉన్నది ఒకటి చెప్పనా? మనం మట్టి నుండే వచ్చాం, మట్టిలోకి వెళ్ళిపోతాం అన్నాడు. అదంతా ఆ భగవంతుని మాయలీలలు. doctors ఎవరు ఎవరి జీవిత కాలాన్ని పొడిగించలేరు. మీరు వెళ్ళి మీ కొడుకు కోసం దేవుణ్ణి ప్రార్థించండి, నేను చేయవలసింది చేయటానికి ప్రయత్నిస్తాను అని doctor గారు అన్నారు. తండ్రి కోపంతో రగిలిపోతూ, మనది కానప్పుడు సలహాలు ఇవ్వడం చాలా తేలిక అంటూ గొనుక్కుంటున్నాడు. doctor గారు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి 2 గంటల తర్వాత బయటొచ్చాడు. ఆ బాలుని తండ్రితో, భగవంతునికి ధన్యవాదాలు, మీ కొడుకు ఇప్పుడు క్షేమం, మీరింకా తిట్టాలనుకుంటే ఆ నర్సుతో చెప్పండి అని ఆ తండ్రి నుంచి సమాధానం కోసం ఆగకుండా బయటకు గబగబా వెళ్ళిపోయాడు. ఆ బాలుని తండ్రి నర్సుతో, ఈ doctor ఎందుకు ఇంత కఠినాత్ముడు, కొన్ని నిమిషాలు కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు అంటూ కోపంతో అన్నాడు. నర్సు కొన్ని నిమిషాల తర్వాత కన్నీళ్లతో, ఆ doctor గారి కొడుకు నిన్ననే ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. మేము ఆయనకి ఫోన్ చేసినప్పుడు శ్మశానంలో ఉన్నారు. మధ్యలో వచ్చి మీ కొడుక్కి ట్రీట్మెంట్ చేసి మిగిలిన దహన సంస్కారాలు పూర్తి చేయడానికి మళ్ళీ శ్మశానానికి వెళ్ళారు అని చెప్పింది. ఆయనే doctor B. C. Roy. స్మరించుకోదగ్గ, తెలుసుకోదగ్గ మహనీయులు. చరిత్రలో ఒకసారి వైద్య వృత్తికి సంబంధించిన FRCS, MRCP పట్టాలు పొందిన అతి కొద్ది మందిలో వీరొకరు. ఈయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా కూడా సేవలు అందించారు. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి జీవితం పట్ల బాధ్యతని, గౌరవాన్ని పెంచుతాయి. ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తూ పోవడమే మన కర్తవ్యం. ఇలాంటి ప్రాణదాతలను మనం స్వర్ణ పుష్పాలతో పూజించాలి.